ప్యారిస్ మహానగరంలో ఉండే ఈఫిల్ టవర్, సో ఇది తగలబడిపోయింది అని చెప్పి వార్తలు. సో యూరోప్లో ఉండే మిత్రులు, ముఖ్యంగా ఫ్రాన్స్లో ఉండేవాళ్ళు, మీరు చెప్పాలి, నిజంగానే ఇలాంటి ఒక సంఘటన మీకు ఇలాంటి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా అంటే, మీకు ఐఫిల్ టవర్లో ఉండే ఒక లిఫ్ట్ దాని షాఫ్ట్ పాడవడము, మీకు షార్ట్ సర్క్యూట్ జరగడము, సడన్గా మీకు ఒక ఫైర్ యాక్సిడెంట్, అగ్ని ప్రమాదం. సో మీకు వెనక ఒక ఫోటో చూపిస్తాను, ఇది చూశారనుకోండి మీరు ఒక్కసారిగా, అంటే ఒక ఐకానిక్ టవర్ కదా, సడన్గా ఇలా దగ్నమైపోవడం, సడన్గా ఇది ఇంత పెద్ద ఒక ఫైర్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యి, మీకు ఎలా చెప్తున్నారు, ఏకంగా పన్నెండు వేల మంది విజిటర్స్ ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా ఇవాక్యువేట్ చేసిన ఫైర్ ఫైటర్స్. సో ఈ ఫోటోను మీరు చూశారు అనుకోండి, ఇమీడియట్గా మీకు అర్థమవుతుంది ఇది నిజము కాదు. అంటే వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరు మీద మీరు ఎన్ని అరాచకాలు చేస్తున్నారు అంటే, మీకు ఈలాన్ మస్క్ అలాగే ఇటలీకి సంబంధించిన ప్రధానమంత్రి జార్జియా మెలోని వీళ్ళిద్దరూ ముద్దాడుతున్నట్టుగా ఒక వీడియో చూడండి. ఒక దేశం యొక్క ప్రధానమంత్రిని ఎంతలాగా వీళ్ళు అవమానిస్తున్నారు అంటే, టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఇలాంటి దరిద్రం, ఇలాంటి దరిద్రమైన ఫోటోలు వీడియోలు చూడాల్సిన పరిస్థితి. సో ఇప్పుడు ఐఫిల్ టవర్ నిజంగానే మీకు ఇలాగ తగలబడిపోయిందా అంటే ఫ్రాన్స్ ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా కన్ఫర్మ్ చేయలేదండి. అంటే ఒకవేళ ఈ వీడియో మాట్లాడుతున్న సమయంలో మీకు ఇలాంటి వార్తలు వస్తే మీరు రాయండి, కామెంట్స్లో రాయండి. కానీ మీరు చూడండి, the first post అని, అలాగే మీకు న్యూస్ వీక్, the mirror లాంటి ప్రముఖ పత్రికలు, అలాగే మీకు టీవీ ఛానల్స్, సో వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, ఐఫిల్ టవర్లో ఇలాంటి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, సో అక్కడ ఉండే విజిటర్స్ను వీళ్ళు ఇవాక్యువేట్ చేశారు అని చెప్పి వీళ్ళు వార్తలు రాస్తున్నారు. ఒక చిన్నపాటి దుర్ఘటన జరిగి ఉండవచ్చు, కానీ దాన్ని మీకు టోటల్ టవరే మీకు ఇలా తగలబడిపోతున్నట్టుగా ఫోటోలు పెట్టి మీకు ఇలాంటి వీడియోస్ విడుదల చేసి మీకు ఇదంతా అడిగితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని సింపుల్గా చెప్తున్నారు. చూడండి, మొన్న హిమాచల్ ప్రదేశ్ యొక్క మీకు చీఫ్ మినిస్టర్, సో ఈయన ఒక చిన్నపాటి ఫంక్షన్ ఏర్పాటు చేశాడు. జంగ్లీ ముర్గ్ అని అంటారండి. అంటే ఏంటి, మీకు అడవి కోడి. సో ఇది మీకు ఎండేంజర్డ్ స్పీషీస్ అండి. సో దీన్ని మీరు వేట ఆడకూడదు. కానీ ఈయన మెన్యూలో మీకు ఇలాంటి ఒక ఐటమ్ ఉండడం అంటే ఏంటి, ఎవరో పనిగట్టుకొని ఈ చీఫ్ మినిస్టర్ యొక్క గౌరవానికి వీళ్ళ అప్రతిష్ట తీసుకురావాలని పని కట్టుకొని ఇలా చేశారు. అంటే వాళ్ళు ఒక ఫేక్ మెన్యూ తయారు చేసి, చూసారా ఈ చీఫ్ మినిస్టర్ ఫంక్షన్లో ఇలాంటి ఇలాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి, ఇది ఎంత దారుణము, ఎలాగైనా మీరు చెయ్యొచ్చండి, నిజ నిజాలు ఆ భగవంతుడికే తెలియాలి. కానీ ఇలాంటిది చూడండి, మొన్న ఢిల్లీలో ఢిల్లీలో ఉండే నలభై స్కూళ్లపై మీకు ఇలా బాంబు దాడులు ఉండవచ్చు. సో వెంటనే ఢిల్లీ పోలీసులు ఏంటి అలర్ట్ అయిపోయి ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళి సోదాలు చేశారు. ఫైనల్గా కొంతమంది కుర్రాళ్ళు వాళ్ళు సరదా కొద్దీ ఇలాంటి పని చేశారు, వాళ్ళని ఇవాళ అరెస్ట్ చేశారు. కానీ ఆ డ్యామేజ్ చూశారు అనుకోండి, ఎందుకు మీకు పని పాట ఉండదా, మీకు వేరే పనులేమీ లేకుండా ఇలాంటివి, ఇదంతా ఏంటంటే నష్టాన్ని ఏదో ఒక రకంగా మీకు మీ దేశానికి అనండి లేదా మీ నగరానికి మీ పౌరులకు నష్టాన్ని కలిగించడం. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు ఫ్రాన్స్ సామ్రాజ్యము పతనం, ఐఫిల్ టవర్ అలాగా అగ్నికి ఆహుతి అవుతుంది, ఒక మేజర్ ఫైర్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యింది అంటే ఫ్రాన్స్ సామ్రాజ్యము కూలిపోయింది, ఇది దీని అర్థం. సో మనం ఎక్కడ చూడాలి, ఆఫ్రికా ఖండములో జరుగుతున్న మార్పులు గమనిస్తే ఫ్రాన్స్ సామ్రాజ్యం కూలిపోయిందా, చాడ్ అనబడే దేశం. సో మొన్నటికి మొన్న ఫైనల్గా వాళ్ళు కూడా ఫ్రాన్స్కు సంబంధించిన సైనికులు మీ విమానాలు, యుద్ధ విమానాలు ఏవి మా చాడ్ దేశంలో ఉండకూడదు అంటే ఆఫ్రికా ఖండాన్ని మనం ఎలా ఆదుకుంటున్నాం? ఇప్పుడు అక్కడ తీవ్రవాదం వచ్చినప్పుడు ఫ్రాన్స్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము వాళ్ళని కట్టడి చేస్తాము, వాళ్లకు వ్యతిరేకంగా యుద్ధము చేస్తాము, మమ్మల్ని అలో చెయ్యండి, మీ ఆఫ్రికా దేశాలను మేము కాపాడతాము అని చెప్పి మీకు ఈ ఫ్రెంచ్ ప్రభుత్వానికి చెందిన వాళ్ళు వాళ్ళ సైనికులు అక్కడికి వెళ్ళారు. కానీ ఇంతలో ఏమైంది, రష్యా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. మీకు ఇదంతా కూడా బ్రిటిష్ సామ్రాజ్యం అంటారు చూసారా, కాలనీ దేశాలు. భారత్ కూడా ఒకప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యానికి సంబంధించిన కాలనీ దేశం. సో ఇవాళ మనం ఎలా ఉన్నాము, ఆఫ్రికా దేశాలు కూడా అలాగే తిరగబడాలి, ఈ ఫ్రెంచ్ సామ్రాజ్యాన్ని మీరు కూలగొట్టాలి అని చెప్పి రష్యా వాళ్ళు పెద్ద క్యాంపెయిన్ చేశారు. సో దాంతో మీకు సాహెల్ రీజన్ అంటారండి, అంటే మీకు ఆఫ్రికాకు సంబంధించిన జీ ఫైవ్ దేశాలు, ఇందులో చాడ్ ఉంటుంది, మీకు నైగర్ ఉంటుంది, మీకు బూర్కినో ఫాజో అంటారు, మీకు అలాగే మౌరిటేనియా, మాలి ఇలాంటి దేశాలు, మీకు వీళ్ళనే జీ ఫైవ్ అంటారు. సో వీళ్ళందరూ కూడా మీకు రష్యా సపోర్టుతో ఫ్రాన్స్ సామ్రాజ్యాన్ని వ్యతిరేకించారు. కాలనీ దేశాలు కదా, ఇంకా కూడా ఎక్కడ కాలనీ దేశాలు ఉన్నాయి లేవు కదా, అయినా కూడా ఫ్రెంచ్ సామ్రాజ్యము మేము మిమ్మల్ని పరిపాలిస్తున్నాము. చూడండి మన దేశంలో పాండిచ్చేరి అంటాము, అలాగే కారైకాల్, సో ఇలాంటి ఇలాంటి ప్రాంతాలను చూసారనుకోండి, ఇవాళ కూడా ఫ్రాన్స్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టుగా చెప్తారు కదా. అలా ఏం ఉండకూడదండి, మనది స్వతంత్ర దేశము, ఇంకా కూడా ఈ ఫ్రెంచ్ సామ్రాజ్యం ఏంటి మనం ప్రశ్నించాం.
ఆఫ్రికా దేశాలు కూడా ఇలాగే వీళ్ళను ప్రశ్నించారు. సో మొన్నటికి మొన్న ఈ చాడ్ దేశం ఏం చెప్పిందంటే, మీ ఫ్రాన్స్కు సంబంధించిన ఒక సైనికుడు ఒక విమానము కూడా మా దేశంలో ఉండకూడదు, మీరు వెళ్ళిపోండి అంటే మీకు ఫ్రెంచ్ సామ్రాజ్యము కుప్ప కూలిపోయింది. సో దాన్ని ఎలా సింబాలిక్గా చెప్పాలి? కాబట్టి మీ ఐఫిల్ టవర్ తగలబడిపోయింది. ఈ ఫోటోలు ఈ వీడియోలు ఇవాళ వైరల్గా సర్క్యులేట్ అవ్వడము, పన్నెండు వేల మంది విజిటర్స్ అక్కడ ఉన్నారు. కానీ ఫైర్ ఫైటర్స్ వాళ్ళందరినీ కాపాడారు. కాపాడి వాళ్ళని అక్కడి నుంచి వీళ్ళు ఏదో ఒక రకంగా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇవన్నీ వార్తలు. కానీ అసలు సిసలైన వార్త ఏమిటి? ఫ్రెంచ్ సామ్రాజ్యము కూలిపోయింది, కుప్ప కూలిపోయింది, ఇదే వార్త. సో నేను మిమ్మల్ని అడిగేది, ఇలాగ ఎన్నో ఫేక్ వార్తలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అంటున్నారు. ఇప్పుడు జార్జియా మెలోని ఒక ఇటలీ ప్రధానమంత్రి, ఎలాన్ మస్క్ లాంటి ఒక వ్యాపారవేత్త, అతనితో ఓపెన్గా మీకు డొనాల్డ్ ట్రంప్ గారు చూస్తున్నప్పుడు, మీకు వెనుక వైపు ఎంతోమంది ఉన్నత అధికారులు ఉన్నప్పుడు ఇట్లా వీళ్ళు ముద్దాడడం ఏంటి? ఎంత తప్పు? మరి ఆవిడకి ఆవిడ రెస్పెక్ట్ ఇప్పుడు ఆవిడకి ఎలా ఉంటుందండి? బాబా ఇలాంటి వీడియోనా, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనుకుంటారు. కానీ ఇది ఒక ఆర్టిఫిషియలీ క్రియేటెడ్ అని తెలిసినా కూడా ఇవాళ వైరల్గా నా మిత్రుడు నాకు పంపించి ఎంత దారుణమో చూడండి, ఎలాన్ మస్క్ ఇలాంటి పని చేశాడు, ఇమీడియట్గా మీరు ఒక వీడియో పెట్టండి అంటే తక్కిన మిత్రుడు లేదు లేదు ఇది ఒక ఏఐలో వాళ్ళు క్రియేట్ చేసిన వీడియో, ఇందులో ఎటువంటి నిజము లేదన్నప్పుడు ఇమీడియట్గా మీకు ప్యారిస్లో ఉండే ఐఫిల్ టవర్ ఇది ఇలా తగలబడిపోయిందని నాకు డౌట్ వచ్చింది. ఇలా ఎలా జరుగుతుంది? ఇంతలాంటి మంటలు అంటే అలాంటి మంటలను మీరు ఎవరు కూడా ఏ ఒక ఫైర్ ఫైటర్ డిపార్ట్మెంట్ కూడా మీకు ఆర్పడం ఇంపాసిబుల్ అండి. మీకు టోటల్గా మీకు ఆ స్టీల్ అంతా కూడా కరిగిపోతుంది, మీకు ఐఫిల్ టవరే మీకు కూలిపోతుంది. కానీ అలాంటిది ఏమీ కూడా అక్కడ జరగలేదని నాకు డౌట్ వచ్చింది. కానీ మీకు ఫస్ట్ పోస్ట్ అనండి న్యూస్ వీక్లో అంతా కూడా ఇలాంటి వార్తలు అంటే ఏంటి, ఒక చిన్నపాటి మీకు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అంతే, దానికి ఏకంగా ఐఫిల్ టవరే ఇలా తగలబడిపోయిందని చెప్పి వీళ్ళు వార్తలను పబ్లిష్ చేస్తున్నారు. ఏదో ఒక సెన్సేషనలిజం ఇలా వచ్చింది, మీకు ఐఫిల్ టవర్ తగలబడిపోయిందని చెప్పి అలాంటి ఫోటోలు పెట్టడము ఎంత తప్పు. సో ఇలాంటి పనులు చేస్తున్న వాళ్ళని మనం ఏం చెయ్యాలి? సో ఇలాగ దీన్ని ఎంత షేర్ చేస్తున్నా తక్కిన వాళ్ళు ఎంత అవేర్నెస్తో ఉండాలి? లేకపోతే సమాజము సమాజము దేశము దేశము కూడా చాలా పెద్ద లెవెల్లో నష్టపోతారు కదా. దీన్ని మీరు అవునంటారా కాదంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.